ముఖ్యమంత్రి చంద్రబాబు రైతు పక్షపాతి అని, రైతుల సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఇచ్చాపురం ఎమ్మెల్యే బెందాళం అశోక్ అన్నారు. ఖరీఫ్ సాగు నిమిత్తం పైడిగాం ఛానల్ నుంచి కాలువలోకి నీటిని విడుదల చేశారు. గత వైసీపీ ప్రభుత్వం సాగునీటి ప్రాజెక్టులను తీవ్ర నిర్లక్ష్యం చేసి రైతులకు అన్యాయం చేసిందన్నారు. పైడిగాం ఛానల్ ద్వారా సోంపేటతో పాటు కంచిలోని రైతులకు సాగునీరును అందుతుందన్నారు. శివారు భూముల వరకు నీటిని అందివ్వాలని అధికారులకు ఎమ్మెల్యే ఆదేశించారు. నీటి విడుదలకు ముందు గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించారు ఎమ్మెల్యే అశోక్.
ଉଠରେ ଇଏ ହେଇଯାମ।
ఈశాన్య ప్రదేశే గంగా గోదావరి మధ్యప్రదేశే బహుళ మహేంద్రతయ నదీ తీరే శుభ నక్షత్రే శుభయోగ యామ గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ తస్మిన్ భరద్వాజ గోత్రస్య అశోక్ నామధేయస్య తద్ ధర్మపత్ని నీలోత్పల నామధేయస్య మమ క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం రైతులందరికీ శుభం కలగాలని మనసా వాచా కర్మ కోరుకుంటున్నాను.
బాబు కొట్టినట్టు ఒకటి తీసుకున్నాను గిటార్.
ఆ సెల్ పడిపోతుంది చూడండి. నెట్ సిస్టమ్ కదరా.
టీచర్స్ ఏమున్నాయి ప్రాబ్లం?
మెయిన్ కిడ్నీ సమస్య గురించి.
బాగున్నా.
సరే.
మట్టి.